భోగం మేళం బోడిగుండుకి గాలం, తెనాలి రామకృష్ణ కథ. దసరా ఉత్సవాల సందర్భంగా విజయనగరానికి భోగం మేళం వారు కొందరొచ్చారు. వారిలో ఇంకా కన్నెరికం చెయ్యని నెల్లూరు నెరజాన మహా అందగత్తె ఒకటి ఉందని తాతాచార్యులు వారికి తెలిసింది. ఎప్పటికైనా ఒక్క పిల్లకి కన్నెరికం చేయాలన్న కోరిక ఆచార్యులు వారిని చాలా కాలంగా పట్టి పీడిస్తోంది. అయితే వారికి రాజ్యంలో ఉన్న పరువు ప్రతిష్టలు అడ్డుపడటం వల్ల ఆ కోరిక తీర్చుకోలేకపోయారు. ఆయన ఆశ్రితుడైన అప్పన్న వారి కోరిక తీర్చడానికి కంకణం కట్టుకుని, అయ్యా, ఈ రాత్రి రెండో జాము దాటాక మూడో కంటి వాడి కంటపడకుండా తమర్ని ఆ నెల్లూరు నెరజాని ఇంటికి తీసుకువెళ్లే బాధ్యత నాది. ఆ పిల్లకి తమతో కన్నెరికం జరిపించే పూచీ నాది. గుట్టు చప్పుడు కాకుండా పని ముగించేద్దాం, తమరు సిద్ధంగా ఉండండి అని భరోసా ఇచ్చాడు. ఆ విషయం కూడా ఎలాగో రామకృష్ణుడికి తెలిసిపోయింది. అర్ధరాత్రి రెండో జాము దాటాక ఆచార్యులు వారు చందనాదులు పూసుకుని ఆభరణాలు అలంకరించుకుని తాంబూలాన్ని నములుతూ పరుల కంట పడకుండా నెల్లూరు నెరజాని ఇంటికి చేరుకున్నారు. అప్పన్న వారిని లోపలికి పంపుతూ, లోపల ఏర్పాట్లన్నీ చేశాం, భోగం మేడం తమకి స్వాగతం పలుకుతుంది, అనుభవించండి మరి, కోడికూత వేళకు వస్తా అనేసి వెళ్ళిపోయాడు. ఆచార్యులు వారు లోపలికి అడుగుపెట్టగానే కొందరు వృద్ధసానులు భోగం మేళాలతో పాటలతో వారికి స్వాగతం పలికారు. ఆ మాత్రానికే వారు మురిసిపోతూ ఉండగా వెనుక నుంచి వారి బోడిగుండుకి గాలం పడింది. వారు ఉలిక్కపడి అంతలోనే అది గాలం కాదు, నెరజాణ విసిరిన పూల వాలుజడ అని గ్రహించారు. అంతలో వారి కళ్ల ముందు తళుక్కున మెరుపు మెరిసినట్లయింది. వారు కనురెప్పలు రెపరెపలు ఆడిస్తూ ఉండగా అప్సరస లాంటి మెరుపు తీగలాంటి నెల్లూరు నెరజాన వారి ముందు వయ్యారంగా ప్రత్యక్షమైంది. ఆచార్యులు వారు ఆనంద పారవస్యాన్ని పట్టలేక అప్పటికప్పుడే ఆసువుగా ఒక పద్యం చెప్పారు. అమ్మమ్మో, వయసు మీద పడినా అల్లుడుగారు సరసలేనే అమ్మడు. నిన్ను చూడగానే పద్యం పలికి నీ అందానికి దాసోహం అన్న అల్లుడుగారు నీకేం బహుమతిస్తారో అడగవే అని వినిపించింది చీకట్లోంచి ఒక మగ గొంతు. ఆ అడిగేదేంటి, చొంగ కార్చుకుంటూ నా భోగం మేళానికి వచ్చిన ఈ బోడిగుండు ఒంటి మీదనున్న బంగారం అంతా నాదే అంటుంటే ఆచార్యులు వారు మైమర్చిపోతూ అంతా నీదే, అంతా నీదే అనేస్తూ ఆ నెరజాన వెంట శయనమందిరంలోకి ప్రవేశించారు. ఆ తర్వాత ఏం జరిగిందో వారికి తెలిస్తే, ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.